గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే డాక్టర్ల సమస్యల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని కమ్యూనిటీ మెడికల్ ఆఫీసర్లు ఆరోపించారు. ఈ మేరకు సమస్యల పరిష్కారం కోరుతూ కలెక్టర్ కార్యాలయం వద్ద చేపట్టిన రిలే దీక్షలు 15 రోజుకు చేరాయి. పెండింగ్ లో ఉన్న వేతనాలని విడుదల చేస్తున్నామని జీవోలు ఇచ్చారు తప్ప నగదు మాత్రం తమ అకౌంట్లో జమ కాలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కొన్ని నెలల నుండి వేతనాలు ఇవ్వకపోగా ఆసుపత్రుల నిర్వహణ ఖర్చులకి డబ్బులు కూడా ఇవ్వటం లేదని చెప్పారు. ప్రభుత్వం వెంటనే స్పందించి పెండింగ్ వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గ్రామాల్లో తాము చేస్తున్న వైద్య సేవలను ప్రభుత్వం గుర్తించి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. లేని పక్షంలో గ్రామాల్లో వైద్య సేవలు నిలిచిపోయి ప్రజలు ఇబ్బందులు పడతారని హెచ్చరించారు.
హెల్త్ ఆఫీసర్స్ గా గుంటూరు డిస్టిక్ లో పనిచేస్తా ఉన్నామండి. మేము గత 15 రోజులుగా నిరవధిక సమ్మెని కొనసాగిస్తా ఉన్నాము. మేము మా డిమాండ్లు ఫస్ట్ నుంచి గవర్నమెంట్ వారికి చెప్తూనే ఉన్నాము. అవి మీకు మీడియా పూర్వకంగా మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాము. 6 సంవత్సరాలనే సిహెచ్ఓని రెగ్యులర్ చేయాలని, 23% హైక్ ఎన్హెచ్ఎం వాళ్ళకి అమలు చేసినట్లుగా సిహెచ్ఓలు కూడా అమలు పరిచే విధంగా చూడాలని, ఈపీఎఫ్ఓని పునరుద్ధరించాలని, నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అందించాలని, పెండింగ్ లో ఉన్న రెంట్ బిల్లులను, కరెంటు బిల్లులను వెంటనే విడుదల చేయాలని, పెండింగ్ ఇన్సెంటివ్స్ ని విడుదల చేయాలని, 5% ఎక్స్గ్రేషియా అనేది సిహెచ్ఓలకు కూడా వర్తింపజేసేలాగా చూడాలని, అంతేకాకుండా రూరల్ లెవెల్లో పనిచేస్తున్న వాళ్ళకి కూడా స్పెషల్ అలవెన్సెస్ కావాలని చెప్పి ట్రైబల్ ఏరియాలో మేము సిహెచ్ఓ ఏపీఎంసీ తరపున మీడియా గవర్నమెంట్ వారిని అడుగుతా ఉన్నాము. గత 15 రోజులుగా మేము ఈ నిరవధిక సమ్మె చేస్తున్నా గానీ గవర్నమెంట్ వారి నుంచి మాకు ఎటువంటి సానుకూల స్పందన రానిది మేము చూస్తా ఉన్నాము. మా బాధ అనేది గవర్నమెంట్ వారికి వినబడట్లేదా అని మేము మీడియా పూర్వకంగా అడుగుతా ఉన్నాము. చిన్నపిల్లలు, పిల్లతల్లులు ఉన్నారు, చిన్నపిల్లలు తీసుకొని వస్తా ఉన్నారు, కానీ ఎటువంటి స్పందన మాకు రావట్లేదు. పెండింగ్ ఇన్సెంటివ్స్ అయితే మాకు ఇన్ని కోట్లు, 700 కోట్లు విడుదల చేస్తామని చెప్తా ఉన్నారు, కానీ ఇంతవరకు మా అకౌంట్ ఎవరిలో క్రెడిట్ అవ్వలేదండి. అది మేము మీడియా పూర్వకంగా తెలియజేస్తా ఉన్నాము. జీతాలు కూడా మేము ఎప్పటి నుంచి అయితే సమ్మెలు చేస్తున్నామో ఆ రోజు నుంచి ఇంతవరకు మాకు జీతాలు కూడా రావట్లేదు. మేము అందరం అప్పులు తెచ్చుకొని ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని చేస్తా ఉన్నామండి. అయితే తక్షణమే గవర్నమెంట్ వారు మా యొక్క ఇబ్బందులన్నింటినీ గుర్తించి పెండింగ్ ఉన్న జీతాలను కూడా విడుదల చేయాలని.
నా పేరు ప్రవళిక అండి, తమ్నంపల్లి ప్రవళిక. నేను గుంటూరు డిస్టిక్ ఏపీఎంసీ ప్రెసిడెంట్ అండి. మేమందరం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ విలేజ్ లెవెల్లో మేము ఎన్నో వైద్య సేవలు అందిస్తూ ప్రజల వద్దకే వైద్యం అన్నారు విధంగా మేము ఇంటి వద్దకే వెళ్ళి వైద్యం చేస్తా ఉన్నాము. కానీ గవర్నమెంట్ మమ్మల్ని ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుని పునరాలోచన చేసి మా యొక్క న్యాయపరమైనటువంటి డిమాండ్స్ ని వెంటనే సమస్యను రిజాల్వ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మా మెయిన్ ఎజెండా చెప్పామండి. ఏదైతే మాకు 6 years complete చేసుకున్న సిహెచ్ఓస్ ఆయుష్మాన్ భారత్ గైడ్లైన్స్ ప్రకారం రెగ్యులర్ చేయాలి. 23% హైక్ ఏదైతే మేము అక్కడ మాకు అన్యాయం జరిగిందో ఎన్హెచ్ఎం లో ఉన్నటువంటి 111 క్యాడర్స్ కి ఇచ్చారండి. కేవలం మా యొక్క క్యాడర్ కి మినహాయించారు. అది మేము ఖచ్చితంగా మాకు ఇవ్వాలని చెప్పి మేము అడుగుతున్నాము. యాన్యువల్ ఇంక్రిమెంట్ కింద 5% ప్రతి ఒక్క సిహెచ్ఓ కి ఇవ్వాలని చెప్పి మేము కోరుచున్నాము. నెక్స్ట్ వచ్చేసేసి నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అయితే మాకు కావాలి. ఈపీఎఫ్ఓ అయితే ప్రతి స్టేట్ లో ఈపీఎఫ్ఓ కట్ అవుతుందండి. ఈవెన్ ప్రైవేట్ ఎంప్లాయీస్ కి కూడా.